నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి విశాల్ శారీస్ చూపిస్తున్నాను. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజు. కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. మంచి కలరు, మంచి బార్డరు. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడా. మరో నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine one eight two five nine three six eight nine. ఇది ఒక ప్లెయిన్ శారీ, ఓన్లీ బార్డర్ మాత్రమే వచ్చింది. ఇలా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజు రాలేదు. చీర మాత్రం బాగా పెద్ద చీర. ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఏవైనా మూడు వందల యాభై రూపాయలు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇందులో ఏవైనా మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా ఏడు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల వరకు ఖరీదు చేసే చీరలు. ఇదో చీర విశాల్ శారీస్. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చాలా స్మూత్గా ఉన్న చీర, లైట్ వెయిట్. వీటిల్లో ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది ఈ డిజైన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, చాలా అందమైన చీరలు, మంచి బ్రాండు. బ్రాండెడ్లో ఇంత తక్కువ రేటుకి మనకి ఎక్కడ దొరకవు. ఇవి లాట్ రావడం వలన మనం ఇవ్వగలుగుతున్నాం. ఇదో చీర చూస్తున్నారు కదా, ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఈ చీరలన్నీ కూడా వేర్ చేసినప్పుడు చాలా చాలా బాగుంటాయి. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది డ్యూయల్ కలర్లో వచ్చింది శారీ, అంటే కల్నేత. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఇవి డైలీ వేర్కైనా బాగుంటాయి, ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా అదిరిపోయే కాంబినేషన్స్లో వచ్చినాయండి. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది ప్లెయిన్ శారీ, పెద్ద చీర. దీని మీదకి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. Three fifty rupees. ఇదో చీర, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇదో చీర, ఇది జామెట్రికల్ డిజైన్లో వచ్చిన చీర, ఇలా వస్తుంది.
దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా సెల్ఫ్ ప్రింట్లో వస్తుంది. ఏదైనా మూడు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మనం చూస్తున్న చీర భాగల్పూరి కాటన్ శారీ. దీనికి కూడా బ్లౌజ్ రాదు. ఇది సెల్ఫ్ ప్రింట్లో వచ్చింది చీర అంతా కూడా. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఏదైనా నేను సెట్ చేసి పంపిస్తాను. Three fifty rupees. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా light weight saris, high fancy saris కూడాను ఇలా వస్తుంది. క్వాలిటీ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. ఇది ఒక చీర. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజు విడిగా రాదు. శారీ అంతా ఒకటే డిజైన్లో వచ్చింది. నేను ఏదైనా బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. Three fifty rupees. ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. సారీ, ఇదే బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. ఎక్కువగా విశాల్ ఉన్నాయి, భాగల్పూరి కాటన్ ఉన్నాయి. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు.
ఇది భాగల్పూరి కాటన్ శారీ. దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. నేను బ్లౌజు సెట్ చేసి పంపిస్తాను. మూడు వందల యాభై రూపాయలు. ఇది ఒక డిజైను. ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజు రావు. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇందులో ఏదైనా మూడు వందల యాభై రూపాయలు. ఇది కూడా విశాల్ శారీ అండి. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది చాలా లైట్ వెయిట్ శారీ. ఇదో డిజైను. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇది ఒక చీర ఇలా వస్తుంది ఈ డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఏ చీరైనా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్. ఇదో చీర. ఇది ప్లెయిన్ శారీకి ఇలా పళ్ళు ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఆర్ట్ సిల్క్ లాంటి చీర ఇది. దీనికి బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజు వేరే సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర ఇలా వస్తుంది. దీనికి కూడా ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ని సెట్ చేసి పంపిస్తాను. Three fifty rupees. మూడు చీరలు తీసుకుంటే సారీ నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదొక డిజైను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా స్ట్రైప్స్లో ఇచ్చాడు. బ్లౌజ్ దీంట్లోనే కట్ చేసుకోవాలి. ఇదొక చీర ఇలా వస్తుంది ఈ డిజైన్. సంథింగ్ స్పెషల్గా ఉండాలనుకునే వాళ్ళు కట్టుకోవడానికి బాగుండే చీర ఇది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇందుట్లో ఏ చీరైనా కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీసు, చాలా పెద్ద చీరలు, ఐదున్నర ఆరు మీటర్లు ఉండే చీరలు. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కంపల్సరీ మీకు ఫస్ట్ వస్తుందండి. నా ఫోన్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. మళ్ళీ చెప్తాను, seven eight four two eight five four six double nine. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడాను. మరో ఆల్టర్నేట్ నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine. ఈ రెండు నంబర్లకి మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా వీడియోస్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు బాగా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.